హాయ్ హలో నమస్తే friends, welcome to new video. ఈ రోజు వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే తమ్ముళ్ళు చూసారా, ఆల్రెడీ మీకు అర్థం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అన్ని స్క్రోల్ చేస్తుంటే నాకైతే Fry piece Biryani కనిపించింది. అది బయటికి వెళ్ళి తెచ్చుకోవడం కన్నా ఇంట్లో తయారు చేసుకుని వీడియో అప్లోడ్ చేయాలనిపించింది. ఆ Fry piece Biryani అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, మొదటిసారి ట్రై చేసిన, అది ఎవరి హెల్ప్ లేకుండా. ఇంకా మన Fry piece Biryani కావాల్సిన ఐటమ్స్ అన్ని మార్కెట్కి వెళ్ళి తీసుకుని వచ్చి అక్కడ నుంచి వీడియో కంటిన్యూ చేద్దాం. ఈ రోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని ముందు కట్ చేసి ఉంచుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీకి కావాల్సిన కూరగాయలన్నీ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, పుదీనా. యాజ్ యూజువల్గా ఇది కట్ చేసినప్పుడు మాత్రం కంట్లో నీరు రావడం మాత్రం పక్కా. ఇవి అయితే ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం. ఇంకా మసాలా సామాన్లు అన్నీ రెడీ చేసుకుని ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసాను కదా, పచ్చిమిర్చి అయితే ముక్కుకి తగిలింది, మండిపోతుంది, మామూలుగా లేదు. సరే కానీ ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే బిర్యానీకి రైస్కి బాస్మతి రైస్ తీసుకోవాలి కదా పలావ్కి. అయితే ఇప్పుడు 2 గ్లాసులు తీసుకుందాం మనం. చూడండి, ఈ గ్లాస్తో తీసుకుంటున్నా 2 గ్లాసులు. ఇప్పుడైతే ఈ రైస్ని అయితే మనం 4 సార్లు కడుక్కోవాలి. ఈ బియ్యాన్ని నీట్గా ఒక 4 సార్లు కడుక్కుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ రైస్ని అయితే అరగంట సేపు పాటు పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడైతే మనం ఈ కేజీ చికెన్ శుభ్రం చేసుకుందాం. నేనైతే కేజీ చికెన్ తీసుకొచ్చా. చూసారా పీస్ ఎంత సైజు ఉందో, ఈ సైజు కొడించుకోండి. మనం చేసే ఫ్రై పీస్ బిర్యానీకి మాత్రం సైజు ఉండాలి. ఇప్పుడు దీన్ని చికెన్ శుభ్రం చేసుకుందాం. ముందుగా ఒక కళాయి తీసుకుని ఒక చెంచా నెయ్యి, 2 చెంచాలు నూనె వేసుకోండి. తర్వాత 2 పలావాకు, 4 ఇలాచి, ఒక ఇంత దాల్చిన చెక్క, ఒక 4 లవంగ మొక్కలు, ఒక కొంచెం రాజు పువ్వు వేసుకుని శుభ్రంగా వేపుకోండి. తర్వాత ఇది వేగిన వెంటనే వెంటనే ఉల్లిపాయలు వేసుకోండి. ఆనియన్స్ కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు. వెంటనే ఒక 5 పచ్చిమిర్చి చీరికలు కోసుకుని ఉంచుకోండి, అవి కూడా వేసుకోండి. ఒక టమాటో ముక్కలు కోసుకున్నారు కదా, ఆ టమాటో ముక్కలు కూడా కోసుకుని టమాటో కూడా వేసుకుని ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వెంటనే ఏం చేస్తారంటే ఒక గుప్పుడు పుదీనా తీసుకుని అందులో వేసి మొత్తం ఒక 30 సెకండ్స్ పాటు కలిపేసుకోండి.
ఇలా వేగిపోయిన వెంటనే ఏం చేస్తారంటే ఒక కప్పుడు పెరుగు వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత 2 స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి కలిసేలాగా. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసుకున్న వెంటనే మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందాక ఏ గ్లాస్తో అయితే వేసుకున్నారో అదే గ్లాస్తో 4 గ్లాసులు నీళ్ళు వేసుకోండి, బియ్యం వేసుకున్న గ్లాస్తో. ఎందుకంటే ఒక బియ్యం ఒక గ్లాస్కి 2 గ్లాసులు అనమాట. అలా 3 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ ఉడకాలి కాబట్టి 4 గ్లాసులు వేసుకున్నాం. ఈ శుభ్రంగా పైన కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మూతెట్టి వదిలేండి. ఇప్పుడు దీన్ని అయితే మంట మీద ఒక 10 నిమిషాలు మాత్రం ఉడకబెట్టుకోండి. చూడండి, చూసారు కదా, చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా తీసుకుని వేరే దాంట్లో వేసుకుందాం. చూసారు కదా, అందులోంచి చికెన్ అంతా ఎలా వేరు చేసుకోవాలి. మొత్తం చికెన్ అంతా వేరు చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు అదే మరుగుతున్న నీటిలో ఇప్పుడు మనం బియ్యం వేసుకోవాలి. నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వేసుకోండి. ఇప్పుడు ఇందులో బియ్యం అయితే వేసుకున్నాం కదా, ఒక 20 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకుందాం. ఇందులో మనం చికెన్ ఉడికించినప్పుడు అయితే 4 గ్లాసులు వేసుకున్నాం. ఇప్పుడు అదైతే ఒక గ్లాస్ అయితే ఆవిరికి ఉంటుంది. మీరు కరెక్ట్గా చూసుకోండి, 3 గ్లాసులు ఉంటుందో లేదో. కరెక్ట్గా 3 గ్లాసులు ఉండాలి. ఆ 3 గ్లాసుల్లోనే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, ఇదిగో మన biryani అయితే ఉడుకుతుంది. మామూలుగా లేదు అసలు, దోల తీరిపోయింది. దాంతో తగ్గ ఇప్పుడు నా ఫోన్ అయితే మొత్తం స్టక్ అయిపోయింది. బాగా ఫోన్ అయితే ఓవర్ హీట్ అయిపోయి వీడియో అయితే స్టాప్ అయిపోయింది. చాలా నీట్గా చూపిద్దాం అనుకున్నా, కానీ చాలా బాధ పెట్టేసింది ఫోన్ మాత్రం. చూడాలి ఎలా వస్తుందో biryani. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ రూమ్ అయితే చాలా బాగా వస్తుంది. రైస్ అయితే చాలా బాగా కుక్ అయింది. చూసారు కదా, ఎక్సలెంట్. ఇంకా biryani అయితే స్మెల్ మాత్రం అమోఘం అంతే, పర్ఫెక్ట్గా కుక్ అయింది biryani మాత్రం. ఒకసారి ఇదంతా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ ఫ్రై కోసం ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఒక కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తర్వాత ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి.
అందులో యాడ్ చేసుకున్న వెంటనే 2 పలావాకు, 2 ఇలాచి, 2 లాగమొగ్గ, దాల్చిన చెక్క ముక్క వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. వెంటనే అందులోనే మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. వెంటనే ఒకసారి కలుపుకోండి. వెంటనే ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్స్ వేగిన వెంటనే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. అది ఉడికిన వెంటనే పచ్చివాసన పోయిన వెంటనే చికెన్ అంతా అందులో వేసుకోండి. వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత 2 చెంచాల కారం. ఫోన్ ఆగిపోయింది కదా, ఇందులో వేసామంటే ఒక చెంచాడు పసుపు కూడా వేసాం. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, కరివేపాకు వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఎంత కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. అలా కలుపుతూ ఉండాలి అడిగట్టకుండా.
చూసారా ఫ్రెండ్స్, మెతుకు మెతుక్కి ఎలా వస్తుందో, అంటుకోకుండా చాలా బాగా కుక్ అయింది. అరోమా కూడా చాలా బాగుంది. Biryani అయితే ఇంకా ఎక్సలెంట్. టేస్ట్ కూడా ఎలా ఉందో చూద్దాం. చికెన్ అయితే ఇది ఫ్రై కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. అరోమా మాత్రం చాలా బాగుంది. బాగా కుక్ అయింది పీస్ కూడా. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
ఫ్రెండ్స్, మన Fry piece Biryani అయితే రెడీ అయిపోయింది. చెవట్లు అయితే మామూలుగా పట్టలేదు, దోవలు తీరిపోయింది చెప్పాలంటే, మామూలుగా లేదు. ఫోన్ ఏమో హ్యాంగ్ అయిపోవడం అవన్నీ అన్నమాట. ఇంకా అయితే రెడీ. ఇప్పుడు biryani అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం అది ఎలా వచ్చిందని.
ఫ్రెండ్స్ చూడండి, biryani చికెన్ ఫ్రై.
కొద్దిగా రైతా వేసుకుని లెమన్ పిండుకుని చిన్న పీస్ తీసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ అంతే, అదిరిపోయింది. ఇది బయట తిన్నట్టుగానే ఉంది. బయట బగారా రైస్ అయితే తిన్నాం కదా, బయట రెస్టారెంట్లో బగారా రైస్ అయితే తిన్నాం కదా, సేమ్ ఆ టేస్ట్ ఉంది. చాలా బాగుంది. అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుంది. అసలు నేను అనుకోలేదు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని. రైస్ కూడా చాలా బాగా వచ్చింది. పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది. చాలా బాగుంది. ట్రై చేయొచ్చు. చూడండి, కలబడిపోతున్నారు కంచం, అంత నచ్చేసింది. అది ఫ్రెండ్స్ ఇంకా మ్యాటర్ అయితే biryani అయితే చాలా బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. పీసులు కూడా చాలా టేస్ట్ బాగుంది. నేను అసలు అనుకోలేదు, ఫస్ట్ టైం అన్నా చాలా బాగా వచ్చింది. పీస్ మాత్రం కుక్ అయింది, చాలా బాగా సాఫ్ట్గా బాగా కుక్ అయింది. ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోయింది, ఎక్సలెంట్. ఇంకా I hope video ఎక్కడి వరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకున్నా. వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. Bye bye, till then see you.